జమిలీ ఎన్నికలపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. జమిలీ ఎన్నికల వల్ల ప్రాంతీయ పార్టీలకు ఇబ్బంది అనేది కేవలం అపోహ మాత్రమేనని చెప్పారు. ఒకే దేశం ఒకే ఎన్నికపై తిరుపతిలో మేధావుల సదస్సు జరిగింది. ఈ సదస్సులో ప్రసంగిస్తూ వెంకయ్యనాయుడు ఈ వ్యాఖ్యలు చేశారు. జమిలీ ఎన్నికల ద్వారా ఎన్నికల ఖర్చు ఆదా అవుతుందని వెంకయ్యనాయుడు చెప్పారు. ఈ ఎన్నికలను కొన్ని పార్టీలు వ్యతిరేకించడంలో రాజకీయ కోణం తప్ప మరేమీ లేదని అన్నారు. అధికారం పోతే కొన్ని పార్టీలు తట్టుకోలేకపోతున్నాయని చెప్పారు. పార్టీ ఫిరాయించడం ప్రజాస్వామ్యానికి చేటు అని అన్నారు. ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలోకి జంప్ కావడం సరికాదని వ్యాఖ్యానించారు.
ఇటీవల చూడండి మీరు, తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు నవంబర్న ముప్పై ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీజేపీ గెలుస్తుంది అనుకున్నది, ఓడిపోయింది. ఆ తర్వాత కొద్ది నెలల కాలం తర్వాత నిర్వహించిన సాధారణ ఎన్నికల్లో భాజపా తొమ్మిది లోక్సభ స్థానాలు గెలుచుకుంది. అంటే ప్రజలు, నేను ఇందాక చెప్పినట్టుగా, ఏ ఎన్నికలో ఎవరికి ఓటు వేయాలనే విచక్షణ, వివేచన, వివేకం, తెలివి, సమయస్ఫూర్తి ప్రజలకు ఉన్నాయనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. భారతీయ అందువల్ల సగటు భారతీయ ఓటర్ల యొక్క తెలివిని, వివేచనను తక్కువగా అంచనా వేయవద్దు అని నేను దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జమిలీ ఎన్నికలు జరగడం వలన, ఒకేసారి ఎన్నికలు జరగడం వలన, అందరూ గట్టిగా కృషి చేయడం వలన ఓటర్ల పాల్గొనే యొక్క సంఖ్య కూడా పెరిగిందని మనకు డేటా చెబుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారి సంఖ్య పదకొండు పాయింట్ ఐదు శాతం సైమంటేనియస్ ఎలక్షన్ జరిగినప్పుడు పెరిగిందనే విషయం మనకు అర్థమవుతుంది. అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో రాష్ట్ర శాసనసభల గడువు కన్నా రాజకీయ కారణాల వల్ల ముందుగా రద్దు చేయడం, డెబ్భై ఒకటిలో పార్లమెంట్ ఎన్నికలను ముందుకు జరపడం వలన ఈ దేశంలో అప్పటిదాకా అమల్లో ఉన్న ఒకే దేశం ఒకే ఎన్నిక అనే యొక్క దానికి ఒక రకమైన యొక్క విరామం, బ్రేక్ పడింది. అంతకుముందు నేను చెప్పినట్టుగా ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ శక్తివంతంగా కూడా ఉన్నాయనే విషయాన్ని కూడా మనకు అర్థమవుతుంది. ప్రాంతీయ పార్టీలు ఈ ఎవరు అధికారంలోకి వస్తే మంచి జరుగుతుంది, ఎక్కడ ఎవరు దేనికి సమర్థులు అనే విషయాన్ని కూడా ప్రజలు గమనించి ఓటేస్తున్నారనే విషయం కూడా మనకు అధ్యయనం చేస్తే సులభంగా అర్థమవుతుంది. జమిలీ ఎన్నికల వల్ల ఫలానా పార్టీకి మేలు, జాతీయ పార్టీకి మేలు ప్రచారం చేయడం వలన దానికి అంటే మనం ఓటర్ల యొక్క విజ్ఞతను ప్రశ్నిస్తున్నాం, వాళ్ళ తెలివిని. ప్రాంతీయ పార్టీ నమ్మే పార్టీలకు ఓట్లు వేసేవారు కూడా అనేక మంది, కారణాలు ఏమన్నా కావచ్చు, అది సరైందా కాదని మనం ఇప్పుడు చర్చించడంలే, కానీ దానికి కూడా తగిన సంఖ్యలో ఓటు వేసేవాళ్ళు ఉన్నారు, వాటికి నిధులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా అన్ని రాష్ట్రాల్లో వచ్చిన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయాలి, అది నేటి అవసరం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఆ ఎన్నికల్లో ఎవరు గెలిచినా centre and state they should have proper communication, proper coordination. They should not go for confrontation. ఇది మనకు అనుభవం చెప్తూ ఉంది. ఘర్షణ కాదు అంటే ఒక వాడు చెప్పిందే వీళ్ళు పాటిస్తే అదేం కాదు. రాజకీయ భేదాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము, దేశ అభివృద్ధి ముఖ్యము. దాని దృష్ట్యా ఎవరు మంచి చేస్తుంటే ఆ మంచిని మనం సమర్థించాలా, ఎవరు కాస్త మన దృష్టిలో వాళ్ళ దృష్టిలో ఆ రాజకీయ పార్టీ దృష్టిలో చెడు అనుకుంటే దాన్ని వ్యతిరేకించాలా. కానీ అది ఘర్షణకు దారి తీయకూడదు. ఏమి చేసినా సరే మనం ఏం చెప్తే దానికి మేము వ్యతిరేకం, వీళ్ళు ఏం అడిగితే దానికి మేము వ్యతిరేకం అనే అంటే ధోరణి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు తీసుకున్నాయనుకోండి, దానివల్ల దేశానికి మేలు జరగదు, నష్టం జరుగుతుంది. మనం నేరుగా దాన్ని చూస్తూ ఉన్నాం. అంటే నేను చెప్పేది ఇప్పుడు కేంద్రంలో ఉన్న పార్టీ పక్కన అందరూ దాని ప్రకారం పోండి, వాళ్ళు ఏం పెడితే వాటి అన్నింటినీ ఆమోదించమని నేను చెప్పడం లే. వ్యతిరేకించండి, చర్చించండి. ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పుని అందరూ అమలు చేయవలసిందే. ఇప్పుడు కొందరు చెప్తున్నారు మేము పార్లమెంట్ ఆమోదించినా మేము దాన్ని ఆమోదించమని. ఈ దేశంలో parliament is the supreme highest constitutional democratic authority. How can you say that I don't agree? You may agree to disagree, but at the same time constitutionally the mandate that is given by the parliament, combined wisdom of the parliament, that is supreme, that has to be respected by one and all. ఈ సూత్రాన్ని కూడా మనం అందరం గమనించాల్సిన అవసరం అంతా కూడా ఉంది. ఈ ఇటీవల చూడండి మీరు.